ఏనుగు మీద, ఏనుగు పైన సింహము, ఆ సింహం పైన బౌద్ధ నిర్మాణం. అంటే ఇది ఈ నిర్మాణంలో చాలా చోట మనం కాకతీయుల, తెలంగాణలో కాకతీయుల కాలంలో కూడా చూస్తుంటాం. ఓ ఓ ఓ ఓ ఎంత శిల్ప సంపద. నేను ఇది అసలు ఈ టెంపుల్ నేను మిస్ అయిపోయాను, అందుకే మళ్ళీ ఈ మొబైల్లో షూట్ చేస్తున్నా. ఇక్కడంతా వజ్రయాన కల్చరు, అంటే బౌద్ధాన్ని ఈయన ఎవరో రాజు అనుకుంటా, బౌద్ధాన్ని దేవునితో కొలిసే పరిస్థితి కనబడుతుంది ఇక్కడ. ఇక్కడ ఎవరో ఈ యొక్క దేశపు రాజు అనుకుంటా, నేపాల్ దేశానికి సంబంధించి గరట్మంతుడు. చూడండి, ఇవన్నీ బౌద్ధ టెంపుల్లో ఉన్నాయి చూడండి. నమో బుద్ధాయ మేడం, my India से आए మేడం, <laughs> ఇండియా से आए షూటింగ్ కర్నే కా. <laughs> చూడండి ఈ శిల్పాలు చూడండి, కల్చర్ చూడండి, ఇవన్నీ ఒక బౌద్ధంలో సంబంధించిన కల్చర్ ఇదంతా. చూడండి ఇక్కడ చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. కింద ఎలిఫెంట్, తర్వాత సింహము, ఆ తర్వాత బౌద్ధ మందిరం. అంటే ఇది బౌద్ధానికి సంబంధించినది సేమ్. లోపల బుద్ధుని యొక్క ప్రతిరూపం. సరే, ఇక్కడ బౌద్ధ భిక్షువులు అనుకుంటా.
చాలా ఉంటాయి విగ్రహాలు. అలా మళ్ళీ ఒక రౌండ్ తిరుగుదాం. కొత్త కొత్త శిల్పాలు, కొత్త కొత్త శిల్ప సంపద చూస్తున్నాం ఇక్కడ. ఓ కొత్త కొత్త శిల్ప సంపద. ఏమైనా ఉన్నాయి? ఎంట్రన్స్ బయటికి ఏమైనా ఉందా టెంపుల్? ఇక్కడ ఇక్కడ ఏమైనా ఉందా? ఓహో, ఇక్కడ ఏదో ఉన్నట్టుంది, చూద్దాం. ఏదో బౌద్ధమే, డిఫరెంట్ ఉందబ్బా ఇక్కడ. ఇక్కడ ఏముంది మొత్తానికి రాశారు ఏదో. ఒకసారి ఫోటో తీసుకుందాం. చైత్య స్తూపం, బుద్ధుడు. అంటే చైత్య స్తూపాన్ని చూడండి ఎలా ఉంటుందంటే, పైన చూడండి అది తల సూప. చైత్య స్తూపానికి అర్థం చెప్తున్నా. పైన తల, ఇది బాడీ, ఈ కింద కూర్చున్నట్టు, దీన్నే బుద్ధుడు ఉన్నట్టు చైత్య స్తూపాలు. ఇక్కడ విగ్రహాలు పెట్టారు కానీ చే చైత్య స్తూపానికి మీనింగ్ చెప్తున్నా. ఇవన్నీ ఆడ తిప్పుతారు ఇట్లా, అలా తిప్పి ఏదో కోరికలు కోరుకుంటారంట. ఒక ఒక విశ్వాసం ఇది కూడా. సో నేపాల్ దేశంలో కాఠ్మండు రాజధాని అనుకుంటా ఇది. కాఠ్మండు సిటీలో ఉన్నా నేను. సిటీలో ఇది బౌద్ధ యొక్క మాన్యుమెంట్, రెండవ మాన్యుమెంటు, అంటే రెండవ మందిరము. అయితే ఫస్ట్ మందిరము చూసేసిన తర్వాత రెండవ మందిరం నాకు ఇప్పుడే పక్కనే ఉందని తెలుసుకున్నాను. చాలా విలువైన సంపద. లేక బయటకు పోతే చుట్టూ ఈ చుట్టూ మొత్తము షాపులు. ఇక్కడ చూడండి ఈ కల్చరు, ఈ కల్చర్ ఏంటిది? ఈ బౌద్ధ జాతక కథల ప్రకారంగా నిర్మిస్తారు చూడండి, బౌద్ధ జాతక కథలు.
బౌద్ధ జాతకథల్లో ఇవన్నీ ఉన్నాయి. అంటే కోతులు, ఈ రామాయణం కూడా బౌద్ధ రామాయణమే. మన దేశంలో వైదిక రామాయణమైంది, కానీ బయట దేశాల్లో అంతటా బౌద్ధ రామాయణమే నడిచింది. ఫోటోలు తీసుకుంటున్నా, పనిలో పని పని అయిపోతుంది. ఇక్కడ నుంచి రైట్, ఇది కూడా ఫోటో తీసుకోవాలి, మర్చిపోయాను. ఓకే మిత్రులరా, మొత్తానికైతే వీడియో యూట్యూబ్ పర్పస్ కూడా తీసుకున్నా.